Hi all, welcome to our channel penenchanter. మీకు నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మై లవ్ episode 82. Vishanth తన ఇంటికి బయలుదేరాడు. ఇప్పుడు వేదిక చాలా ప్యాంపర్ చేయబడుతుంది. అందరి దృష్టి వేదికపై మాత్రమే ఉంది. అప్పటికే రాత్రి 10 గంటలు కావడంతో వేదిక ఆడుకునే మూడ్లో ఉంది. గత కొన్ని రోజులుగా వేదిక ఇదంతా చాలా మిస్ అయింది. బేబీ, ఇప్పుడు నువ్వు పడుకో, రేపు నువ్వు సంజయ్తో కలిసి ఆడుకో అని వేదికను తన ఒడిలోకి ఎత్తుకుంటూ అంది శివాని. దేవాంశ్ వేదికతో, ఈరోజు మామయ్య వేదికకి కథ చెబుతాడు. ఎప్పుడు నీకు శివాని అత్తయ్య కథ చెబుతుంది కదా, కానీ ఈరోజు ఈ మామయ్య కథ చెబుతాడు అని అన్నాడు. దేవాంశ్ వేదికను శివాని నుండి తీసుకొని ఇప్పుడు మెట్లెక్కి ఆమె గదిలోకి వెళ్తున్నాడు. అతని వెనుకే శివాని కూడా ఉంది. సంజయ్ తన గదిలోకి పడుకోవడానికి వెళ్ళాడు. ఇక హాల్లో ఆకాష్, శ్వేత మిగిలారు. ఇద్దరు ఒకరికొకరు మింగే కళ్ళతో చూసుకుంటున్నారు. సునీత ఆంటీ ఆకాష్తో, బాబు నీకు అది కింద స్టడీ రూమ్ దగ్గర ఉంది, నేను మీకోసం అన్నీ సిద్ధం చేశాను, మీరు వెళ్ళి పడుకోండి అని అతని కోసం ఏర్పాటు చేసిన రూమ్ గురించి చెప్తుంది. Thanks aunty అని చెప్తూ ఆకాష్ ఒక కనుబొమ్మ పైకెత్తి చూశాడు. శ్వేత కూడా ఆకాష్ వైపు కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఇప్పుడు ఆకాష్ ముందు శ్వేత అతని వెనుక ఉన్నారు. ఇక్కడ దేవాంశ్ వేదిక బెడ్ మీద పడుకున్నాడు. మధ్యలో వేదిక, మరోవైపు శివాని పడుకొని ఉన్నారు. ఇద్దరి చేతులు వేదికపైనే ఉన్నాయి. దేవాంశ్ వేదికతో ఒకవైపు తల నిమురుతూ, ఇది ఒక లిటిల్ ప్రిన్సెస్ కథ, ఆమె చాలా అందంగా ఉంది, అందరూ ఆమెను చాలా ఇష్టపడ్డారు, కానీ ఆమె యువరాణి అని ఎవరికీ తెలియదు, నిజానికి ఆమె కూడా ఒక సూపర్ హీరో అని చెప్పాడు. హీరో? ఒక ప్రిన్సెస్ హీరో ఎలా అవుతుంది అని శివాని అడ్డగిస్తూ అడిగింది. నా కథలో ఆమె హీరో, నీకేమిటి సమస్య అని అన్నాడు దేవాంశ్. ఏమీ లేదు అని అంది శివాని. కదా, అయితే నిశ్శబ్దంగా విను అని అన్నాడు దేవాంశ్. శివాని మూతి తిప్పుతూ సరే అని అంది. అవును బేబీ, ముందు మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం? ఏదైనా తప్పు జరిగినప్పుడల్లా ఆ యువరాణి తన సూపర్ పవర్తో వారందరితో పోరాడేది. ఇలా చేస్తూ ఆ యువరాణి కొంచెం కొంచెంగా పెద్దది అవుతూ వచ్చింది. శివాని కూడా దేవాంశ్ కథను చాలా ఆసక్తిగా వింటుంది. ఒక కథను ఆయన ఎవరి అభిరుచికి తగ్గట్టు వాళ్లకు ఎలా చెప్పాలా అని మనసులో అనుకుంది. అయితే ఈ కథ ఆసక్తికరంగా ఉంది అని అనుకుంది.
ఇప్పుడు ఆ యువరాణి తన కోసం చాలామంది శత్రువులను సృష్టించుకుంది. ప్రతి ఒక్కరూ ఆ యువరాణిని ఓడించాలని కోరుకున్నారు. కానీ ఆమెకు ఆమె తల్లిదండ్రుల బలం ఉంది. యువరాణి ఎప్పుడైనా బాధ పెడితే ఆమె తల్లిదండ్రులు ఆమె శక్తిని పెంచుతారు అని కథ చెబుతూ వేదిక అంటూ, వేదిక నిద్రపోతున్నావా బంగారం అని దేవాంశ్ చూసేసరికి వేదిక ఈ కథ వింటూనే నిద్రలోకి జారుకుంది. ఇప్పుడు దేవాంశ్ అండ్ శివాని మాత్రమే మేల్కొని ఉన్నారు. దేవాంశ్ వేదిక మీద వేసిన చెయ్యితో ఇప్పుడు శివాని చెయ్యి పట్టుకొని, ఇప్పుడు వేదిక నిద్రపోతోంది, మన రూమ్కి వెళ్దాం రా అని దేవా అనగానే శివాని నిరాకరించింది. లేదు, ఈరోజు నేను వేదికతో మాత్రమే పడుకుంటాను అని చెప్పింది శివాని. నువ్వు వస్తావా లేక నేను నిన్ను మోసుకొని రావాలా అని శివాని వైపు చూస్తూ అన్నాడు దేవాంశ్. సరే వస్తాను ఉండు అని దేవాంశ్ తన స్థానంలో నుండి లేచేసరికి శివాని ఈ విషయం చెప్పింది. శివాని వేదికకు దుప్పటి కప్పి ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుంది. ఆమె తన స్థలం నుండి లేచి ఎలాగోలా నిలబడింది. ఇప్పుడు ఆమె తల తిరుగుతున్నట్లు అనిపించగానే ఆమె పడిపోకముందే దేవాంశ్ ఆమె నడుము పట్టుకున్నాడు. ఇప్పుడు నువ్వు వట్టి మనిషివు కావు అని అన్నాడు దేవాంశ్. అలా అంటూ దేవాంశ్ ఆమెను ఎత్తుకున్నాడు. శివాని కూడా సరే అంది. దేవాంశ్ ఎత్తుకోగానే ఆమె తన రెండు చేతులను దేవాంశ్ మెడ చుట్టూ వేసి పట్టుకుంది. ఇక్కడ ఆకాష్ గదిలోకి రాగానే బట్టలు మార్చుకోవడానికి బ్యాగ్ నుండి బట్టలు తీసుకొని వాష్రూమ్కి పరిగెత్తాడు. ఎక్కడ శ్వేత తనకంటే ముందు వచ్చి వాష్రూమ్ని ఉపయోగించుకుంటుందని అతను అలా చేశాడు. అతను శ్వేతకి ఆ అవకాశాన్ని ఇవ్వకుండా అతను ముందుగా వెళ్ళాడు. పాదాలు తడుముతూ ఆకాష్ మీద తన కోపాన్ని బయటపెట్టింది శ్వేత. ఇప్పుడు అతని కోసం ఎదురు చూడటం తప్ప ఇంకా ఆమె ఏమీ చేయలేకపోతోంది. శ్వేత కూడా తన బ్యాగ్లోంచి బట్టలు తీసుకొని పక్కన పెట్టుకుంది. మరియు ఇప్పుడు ఆమె వాష్రూమ్ బయట నడుస్తోంది. ఆకాష్ బయటకు వచ్చాక ఆమె బట్టలు మార్చుకోవడానికి వాష్రూమ్కి వెళ్ళాలని. కానీ ఆకాష్ మాత్రం అవసరానికి మించి టైం తీసుకుంటున్నాడు. ఇప్పుడు శ్వేత కోపం పెరగడం ప్రారంభించింది. అంతే కోపంతో ఆకాష్ని 2-3 సార్లు హెచ్చరించింది. కానీ ఆకాష్ స్పందించకపోవడంతో వాష్రూమ్ బయట నుంచి తాళం వేసింది శ్వేత. ఇప్పుడు నువ్వు ఆ వాష్రూమ్లోనే పడుకో అని చివరిసారిగా తలుపు తడుతూ చెప్పింది శ్వేత. ఆకాష్ కూడా ఆ విషయాన్ని చాలా సాగదీశాడని గ్రహించాడు. శ్వేత తలుపు తెరవ లేకుంటే నేను పగలగొడతాను, అప్పుడు నీకు మంచిది కాదు అని శ్వేతకు ఆకాష్ బెదిరింపులు ఇచ్చే ప్రయత్నం చేశాడు. కానీ శ్వేత అతని బెదిరింపులను పట్టించుకోకుండా ఎంజాయ్ చేస్తోంది. శ్వేత వాష్రూమ్ డోర్కి బయట నుండి తాళం వేసి ఉంది. ఇప్పుడు ఆమె గదిలోనే బట్టలు మార్చుకుంది. ఆకాష్ నిజంగానే డోర్ లాక్ పగలగొట్టాడు.
హఠాత్తుగా జరిగిన ఈ ఘటనతో శ్వేత తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. ఆమె తన దుస్తులను తన ముందు నుంచి తనను తాను కప్పుకోవడానికి ప్రయత్నించింది. శ్వేతని అలా చూసిన ఆకాష్లో అల్లరి కనిపించింది. ఆకాష్ ఇలా చేయడం వల్ల శ్వేత తన పరువు అంతా పోగొట్టుకుంది. శ్వేత వెనక్కి అడుగులు వేస్తుంది. ఈ సమయంలో ఆకాష్ అడుగులు శ్వేత వైపు వేస్తున్నాడు. అలా చూసుకోకుండా శ్వేత కాలు జారి బెడ్పై పడింది. ఆమె ఇంకా తన పైటను పట్టుకొని ఉంది. కానీ ఇప్పుడు ఆమె ముఖం సిగ్గుతో ఎర్రబడింది. ఆకాష్ బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అతను మరింత ఉద్దేశపూర్వకంగా శ్వేతని ఇబ్బంది పెట్టాడు. అతను కూడా శ్వేత వైపు కదులుతూ ఉన్నాడు. శ్వేత తన కింద ఉన్న దుప్పటి తీసి కప్పుకుంది మరియు తన టీషర్ట్ కూడా దుప్పట్లో నుండి వేసుకుంది. ఆమె ముఖం కూడా దుప్పటితో కప్పబడి ఉంది. ఆకాష్ అది గమనించి శ్వేతని రెండు చేతులతో గట్టిగా కౌగిలించుకున్నాడు. అతను తనకి దగ్గరగా ఉన్నాడని తెలియగానే ఆమె తన ముఖాన్ని దుప్పటిలోంచి బయటకు తీసేందుకు ధైర్యం చేయలేకపోతున్నానని శ్వేత కూడా అనుకుంది. కానీ ఆకాష్ కూడా అంత తేలిగ్గా వదిలేవాడు కాదు. కిందకి వంగి శ్వేత ముఖం మీద నుండి దుప్పటి తీసేశారు. ఈ సమయంలో కూడా శ్వేత ముఖం సిగ్గుతో ఎర్రబడింది. ఆమె అందమైన ముఖంలోని కొన్ని భాగాలను ఆమె జుట్టు కప్పేసింది. ఈ సమయంలో ఆకాష్ శరీరం మొత్తం శ్వేత శరీరంపై ఉంది. దీంతో శ్వేత కదలలేకపోయింది. ఆకాష్ శ్వేత పరిస్థితిని బాగా ఎంజాయ్ చేస్తూ, నువ్వు ఇంత పిరికిదానివి అని నాకు తెలియదు. నీ ముఖం చూడు. నువ్వు కళ్ళెత్తి కూడా నన్ను చూడలేకపోతున్నావు. ఇంతకుముందు నిన్ను ఇలా ఎప్పుడూ చూడలేదు. గుర్తు తెచ్చుకో. ఆ రోజు నువ్వు నాకు ఛాలెంజ్లో ఓడిపోయి బట్టలు విప్పావు అని మాట్లాడుతుండగా శ్వేత తన ముఖాన్ని దగ్గరకు తీసుకొని వచ్చి నవ్వాడు ఆకాష్. శ్వేత తన శక్తినంతా కూడా కూడగట్టుకొని వెంటనే ఆకాష్ని తన రెండు చేతులతో బలంగా బెడ్ మీదకు తోసేసి అక్కడి నుండి లేచి వాష్రూమ్కి పరిగెత్తింది. వెనకాల ఉన్న ఆకాష్ నవ్వు ఆపుకోలేక గట్టిగా నవ్వేశాడు. ఇప్పుడు శ్వేత అతనితో మాత్రమే ఉండాల్సి వచ్చింది. దాంతో ఇప్పుడు ఆకాష్ జీవితం మరింత ఆసక్తిగా మారనుంది. ఇద్దరు జీవితంలోని ప్రతి క్షణాన్ని బహిరంగంగా ఆనందంగా గడిపారు. శ్వేత ఆకాష్కి మాయమాటలు చెప్పి ప్రేమించినట్లు నటించినట్టు ఇప్పుడు ఆకాష్ ఆమెకు మాయమాటలు చెప్పి పెళ్లి చేసుకున్నాడు. అతని జీవితంలో ఏం జరుగుతుందో ఇంకా తెలియదు. ఇక్కడ శ్వేత వాష్రూమ్లో బట్టలు మార్చుకుంది. ఇప్పుడు ఆమె ఆకాష్ నిద్రపోవడం కోసం ఎదురు చూస్తోంది. ఎందుకంటే తను అతని దగ్గరికి వెళ్ళి మళ్ళీ అతని మాటలతో ఇబ్బంది పడటం ఆమెకు ఇష్టం లేదు. ఆ రోజు ఉదయం తాను నిద్ర లేచేసరికి తన శరీరంపై బట్టలు ఎందుకు లేవో అసలు కథ ఏమిటో ఆమెకు ఇంకా తెలియదు. కాగా పుట్టినరోజు శ్వేత కూడా తనను తాను ఇలా చూసుకోవాలని ఆకాష్ ఇదంతా ప్లాన్ చేశాడనేది నిజం. అతను శ్వేతను ఆ స్థితిలో చూడలేదు. కానీ ఆ పాయింట్లో శ్వేతని ఒప్పించడానికి తను సద్వినియోగం చేసుకున్నాడు.
ఇప్పుడు శ్వేతని టీజ్ చేయడానికి ఆకాష్ ఎంజాయ్ చేయబోతున్నాడు. శ్వేత తన నిద్ర కోసం ఎదురు చూస్తోందని, అందుకే వాష్రూమ్లోంచి బయటకు రావడం లేదని అతనికి బాగా తెలుసు. ఆకాష్ అప్పటికే వాష్రూమ్ తలుపు పగలగొట్టాడు కాబట్టి శ్వేత దానిని సపోర్ట్ చేసి మూసి ఉంచింది. కాసేపటికి శ్వేత చూసేసరికి రూమ్లో లైట్లు ఆఫ్ చేసి ఉండటం గమనించింది. ఆకాష్ అప్పటికే నిద్రలోకి జారుకున్నాడని నిశ్చయించుకొని గదిలోకి ప్రవేశించింది ఆమె. మెల్లగా వెళ్ళి మంచం అవతలి వైపు పడుకుంది. తమ మధ్య ఒక పిల్లోని గోడని నిర్మించి ఆకాష్ని అది దాటనివ్వకూడదని భావించింది. కానీ శ్వేత బెడ్ మీద పడుకోబోతుండగానే ఆకాష్ ఆమె నడుము చుట్టూ గట్టిగా పట్టుకొని తన దగ్గరికి లాక్కున్నాడు. ఏం చేస్తున్నావు నువ్వు? నన్ను వదులు, లేకపోతే కొరికేస్తాను. తర్వాత ముందే వార్నింగ్ ఇవ్వలేదని చెప్పకు అని శ్వేత ఆకాష్ని చాలా క్యూట్గా బెదిరించడంతో ఆమె మాటలకు ఆకాష్ కూడా అదే విధంగా స్పందిస్తూ I love it, ఆ రోజు రాత్రి నా మెడ మీద హిక్కి వేసినట్లే కదా అని అన్నాడు. అలా అంటూ శ్వేతని కౌగిలించుకొని ఒక్క అవకాశాన్ని కూడా వదలడం లేదు ఆకాష్. శ్వేత ఈసారి ఆకాష్ని నిజంగా కొరికింది. ఆకాష్ పట్టు వదలడంతో ఆమె ఎగిరి మంచం మీద నుండి లేచి నిలబడింది. నువ్విక్కడ ఒంటరిగా పడుకో, నాకు నీతో పడుకోవడం ఇష్టం లేదు అని కోపంగా చెప్పింది శ్వేత. ఇప్పుడు ఆకాష్ కూడా ఎందుకు నువ్వు నన్ను ఎదిరించడానికి భయపడుతున్నావా అని అన్నాడు. షటప్, నేను ఇప్పటికీ నీపై కోపంగా ఉన్నాను అని బదులిచ్చింది శ్వేత. దేనికోసం అని అయోమయంగా ఆకాష్ శ్వేతని అడిగాడు. నాతో అబద్ధం చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నందుకు అని చెప్పింది ఆమె. అవును, కానీ నా దగ్గర దేవాంశ్ గురించి ఇన్ఫర్మేషన్ రాబట్టేందుకు నువ్వు నాతో ప్రేమలో ఉన్నట్టు నటించావని నీ మీద నాకు అస్సలు కోపం లేదు మరి. ఎందుకంటే నువ్వు అలా చేయకుంటే నువ్వు నాకు ఎలా దొరికేదానివి కాదు. ఇప్పుడు నేను నీవాడిని అయి ఉండేవాడిని కాదు అని ఈ ప్రకటన శ్వేతను సైలెంట్గా చేసేసింది. ఇప్పుడు ఆమె ఇంకేమీ మాట్లాడకుండా అక్కడి నుండి సోఫా వైపు కదిలింది. శ్వేత వచ్చి సోఫాలో పడుకుంది. ఆమె ఆకాష్ వైపు వెన్ను చూపిస్తూ పడుకుంది. నిజానికి ఆమెకు ఆకాష్ మాటలు బాగా నచ్చాయి. ఆమె అతన్ని ఎంతలా ప్రేమిస్తుందో అతనికి చెప్పడానికి ఆమె త్వరపడుతుంది. ఈ విషయం చెప్పడానికి ముందే అతన్ని కొంచెం ఇబ్బంది పెట్టాలనుకుంది శ్వేత. అదంతా అనుకుంటున్న శ్వేత ముఖంలో నవ్వు వచ్చి చేరింది. శ్వేత తన చేతికి అప్పుడే చేసిన గాయాలను ముద్దాడాడు ఆకాష్. ఆకాష్ ముఖంలో కూడా నవ్వు వచ్చి చేరింది. కొంతసేపటికి శ్వేత నిద్రలోకి జారుకుంది. కానీ ఆకాష్ ఇంకా మెలకువగానే ఉన్నాడు. అతను ఆమె నిద్రపోయే వరకు వేచి ఉన్నాడు. మరియు అతను ఆమెను సోఫాలో నుండి ఎత్తుకొని మంచం మీద పడుకొనేలా చేయాలనుకున్నాడు.
అతను సోఫాలో పడుకున్న శ్వేత వైపు ఆకాష్ అడుగులు కదిలాయి. అతను శ్వేత పక్కన మోకాళ్ళపై కూర్చుకొని నా వైల్డ్ క్యాట్ అంటూ ఆకాష్ శ్వేతను ఎత్తుకొని చాలా మెల్లగా శ్వేతని బెడ్ మీద పడుకోబెట్టి దుప్పటి కప్పాడు. ఆకాష్ వంగి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి గుడ్ నైట్ my cat అని చెవిలో గుసగుసగా అన్నాడు. ఇలా చెప్పి ఆకాష్ స్వయంగా సోఫాలో వచ్చి పడుకున్నాడు. ఇద్దరి క్యూట్ స్టోరీ అల్లర్లు మరియు సరదాలతో నిండి ఉంది. ఎందుకంటే ఇద్దరి స్వభావం ఒకేలా ఉంటుంది. అయితే దాని సరసన విశాంత్ చాలా సీరియస్ వ్యక్తి మరియు అతను పూర్తి అంకితభావంతో ఆ అమ్మాయి కోసం వెతకడంలో నిమగ్నమై ఉన్నాడు. దీంతో అతను ఆ అమ్మాయిని ఎంత పిచ్చిగా ప్రేమించాడో అర్థమవుతుంది. దేవాంశ్ మరియు శివాని యొక్క ఆకర్షణీయమైన మరియు ఉద్వేగభరితమైన ప్రేమ కథ ఇప్పుడు స్థిరంగా ఉంది. దేవాంశ్ అతని వృత్తి మరియు రహస్య ప్రవర్తన గురించి అతను చెప్పే వరకు ఏ ప్రశ్నలు అడగకూడదని శివాని నిర్ణయించుకుంది. ఈ ముగ్గురి డిఫరెంట్ లవ్ స్టోరీల్లో తర్వాత ఏం జరుగుతుందో ఫ్యూచర్ స్టోరీలో చూద్దాం. ఇంకా ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.